హైదరాబాద్లో నిమజ్జన ఉత్సవాల్లో అందరి చూపు బాలాపూర్ లడ్డూపై ఉంది. లక్షలు పలికే ఈ ఫేమస్ బాలాపూర్ లడ్డు చాలా ప్రత్యేకమైనది. ఎన్నో ఏళ్ల నుంచి ఒక సాంప్రదాయంగా ఈ బాలాపూర్ లడ్డూని తయారు చేస్తున్నారు. ప్రతి ఏడాది వేలంపాట ద్వారా ఈ లడ్డు ప్రసిద్ధి చెందింది. అయితే ఈ బాలాపూర్ లడ్డూను ఎవరు, ఎక్కడ తయారు చేస్తారు? పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ వారు ఎంతో ప్రత్యేకంగా ఈ లడ్డూను తయారు చేయిస్తారు. సాధారణ లడ్డూలాగే దీన్ని తయారు చేస్తారు, కాకపోతే కాస్త భిన్నంగా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ బాలాపూర్ లడ్డూను హనీ ఫుడ్స్ వారు తయారు చేస్తున్నారు. గతంలో ఈ లడ్డూను తయారు చేసిన కుటుంబ వంశస్థులు తయారు చేస్తారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు ప్రతి ఏడాది లడ్డూను ప్రత్యేకంగా తయారు చేస్తున్నారు. ఈ లడ్డూ తయారీలో శనగపిండి, కలకండ, ఆవు నెయ్యి, యాలకులు, డ్రై ఫ్రూట్స్ వంటివి ఉపయోగిస్తున్నారు. లడ్డూ తయారీలో పంచదారకు బదులు కలకండను ఉపయోగిస్తారు. దీనివల్ల లడ్డూ ప్రత్యేకమైన రుచి ఉండటంతో పాటుగా లడ్డూ మెరుస్తుందట. వినాయక చవితికి ఒక రోజు ముందు ఈ లడ్డూను తయారు చేస్తారు. ఈ బాలాపూర్ లడ్డూను తయారు చేసే ముందు శనగపప్పును ఎండబెట్టి దంచి పిండి తయారు చేస్తారు. ఇందులో నీరు కాకుండా పాలు వేసి తయారు చేస్తారని వారు తెలిపారు. ఆవు నెయ్యితో ఉపయోగించి ఈ లడ్డూను తయారు చేస్తారు. దీనివల్ల పిండిలో ఉన్న పచ్చి వాసన పోయి లడ్డూకి మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత మరో పాత్రలో కలకండ పానకం తయారు చేస్తారు. సరైన పాకంగా ఉండేలా చూసుకుంటారు. ఇందులో డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి, వేయించిన శనగపిండిని కలిపి బాగా మిశ్రమం చేస్తారు. ఈ మిశ్రమం తయారీలో ఎంత నెయ్యి వాడారనే దాన్ని బట్టి లడ్డూకి రుచి వస్తుంది. మిశ్రమం కొద్దిగా చల్లారిన తర్వాత చేతితో లడ్డూలను ఉండలుగా చుడతారు. దీనివల్ల వెండి లేదా ఇత్తడి ప్లేట్లో ఉంచి దేవుడి దగ్గరకు తీసుకువెళతారు. అయితే ఈ లడ్డూను కేవలం ఇరవై ఒక్క కేజీలతో మాత్రమే తయారు చేస్తారు. అయితే ఇలా చేయడానికి కూడా ఓ కారణం ఉంది. ఇరవై ఒకటి అనే సంఖ్యను చాలా శుభకరమైనదిగా భావిస్తారు. ఇది ప్రధానంగా సంపద, విజయం, అదృష్టానికి సూచికగా పరిగణిస్తారు. ఈ రెండు అంకెలను కలిపితే మూడు వస్తుంది. సంఖ్యాశాస్త్రంలో మూడవ అంకె గురువు గ్రహాన్ని సూచిస్తుంది. ఇది జ్ఞానం, సంపద, శ్రేయస్సుకు కారణంగా భావిస్తారు. దీనివల్ల శుభ ఫలితాలు ఉంటాయని నమ్ముతారు. అందుకే లడ్డు తయారీలో ఇరవై ఒక్క కేజీలు ఉపయోగించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ లడ్డూను వేలంలో గెలుచుకున్న వారికి అదృష్టం, ఐశ్వర్యం, సుఖ సంతోషాలు లభిస్తాయని భక్తులు బలంగా విశ్వసిస్తారు. ప్రతి సంవత్సరం బాలాపూర్ లడ్డూను వేలం వేస్తారు. ఈ వేలం పాటలో వచ్చిన డబ్బును గ్రామ అభివృద్ధి కార్యక్రమాలకు, దేవాలయాల నిర్వహణకు ఉపయోగిస్తారు. లడ్డూను వేలంలో గెలుచుకున్న వ్యక్తికి సమాజంలో ప్రత్యేక గౌరవం లభిస్తుంది. ఇది వారి దాతృత్వాన్ని, భక్తిని చాటుకోవటానికి ఒక మార్గంగా భావిస్తారు. లడ్డూలో వాడే స్వచ్ఛమైన ఆవు నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వంటి పదార్థాల వల్ల ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుందని నమ్ముతారు. మహాగణపతితో పాటుగా బాలాపూర్ లడ్డు చాలా ఫేమస్. ఈ లడ్డూను వేలంలో దక్కించుకోవటం కోసం చాలా మంది పోటీ పడుతుంటారు. ఈసారి ఏకంగా ముప్పై ఎనిమిది మంది బరిలో ఉన్నారు. బాలాపూర్ లడ్డు వేలానికి సుమారు మూడు దశాబ్దాల చరిత్ర ఉంది. ఈ వేలంలో పాల్గొనాలనుకుంటే కొన్ని రూల్స్ తప్పక పాటించాలి. బాలాపూర్ లడ్డు వేలంలో పాల్గొనడానికి ముందుగా కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. వేలంలో పాల్గొనాలనుకునే వారు ముందుగా బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి వద్ద తమ పేర్లను నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తులను వినాయక చవితి మొదటి రోజు నుండి నిమజ్జనం రోజు ఉదయం ఏడు గంటల వరకు స్వీకరిస్తారు. వేలంపాటలో పాల్గొనే వారు ముందుగా కొంత మొత్తాన్ని డిపాజిట్ చేసుకోవాలి. ఉదాహరణకు గత సంవత్సరం లడ్డు ధర ముప్పై లక్షలు. డిపాజిట్ చేసిన వారికి మాత్రమే వేలంలో పాల్గొనే అవకాశం ఇచ్చారు. ఈ నియమం స్థానికులతో పాటు బయట వారికి కూడా వర్తిస్తుంది. లడ్డూ వేలంపాట సాధారణంగా వెయ్యి నూట పదహారులతో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత వేలంపాటలో పాల్గొన్న వారు పాటను పెంచుతూ వెళతారు. వేలంపాట బాలాపూర్ గ్రామంలోని ప్రధాన కూడలి వద్ద బహిరంగంగా నిర్వహిస్తారు. వేలంలో ఎక్కువ ధర పలికిన వారికి లడ్డూ దక్కుతుంది. లడ్డూను గెలుచుకున్న వారు నిర్దిష్ట సమయంలో చెల్లింపు చేయాల్సి ఉంటుంది. గతంలో గెలుచుకున్న వారు మరుసటి సంవత్సరం చెల్లించే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు నియమ నిబంధనలు కఠినతరమయ్యాయి. బాలాపూర్ లడ్డూను దక్కించుకున్న వారికి అష్టైశ్వర్యాలు, వ్యాపారంలో లాభాలు, పంటలు బాగా పండుతాయని ప్రజల నమ్మకం. అందుకే ప్రతి సంవత్సరం దీని వేలం రికార్డులు సృష్టిస్తూ ఉంటుంది. ఇక ఇలా వేలం ద్వారా వచ్చిన డబ్బును బాలాపూర్ గ్రామాభివృద్ధి, దేవాలయాలు, పాఠశాలలు వంటి సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తారు. బాలాపూర్ గణేష్ లడ్డు వేలంపాట ఈ ఏడాది కూడా రికార్డు సృష్టించింది. వెయ్యి నూట పదహారులతో ప్రారంభమైన వేలంపాట ముప్పై ఐదు లక్షలకు వెళ్ళింది. ఇది గత సంవత్సరం ధర ముప్పై లక్షల కంటే నాలుగు పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు ఎక్కువ పలికింది. ఈ లడ్డును హైదరాబాద్లోని కర్మాన్ ఘాట్కు చెందిన లింగాల దశరథ్ గౌడ్ గారు దక్కించుకున్నారు. గత ఆరేళ్లుగా ఆయన ఈ వేలంలో పాల్గొంటున్నప్పటికీ ఈసారి విజేతగా నిలిచారు. బాలాపూర్ లడ్డు వేలంపాట పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కేవలం నాలుగు వందల యాభైతో ప్రారంభమై ప్రతి ఏటా ధర పెరుగుతూ వస్తుంది. లడ్డూ వేలం ద్వారా వచ్చిన డబ్బును బాలాపూర్ గ్రామీణాభివృద్ధి దేవాలయాలు, పాఠశాలలు వంటి సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తారు. లడ్డూను దక్కించుకున్న వారికి అదృష్టం, శ్రేయస్సు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. బాలాపూర్ గణేష్ లడ్డు వేలంపాటలో గెలుచుకున్న లింగాల దశరథ్ గౌడ్ ఎవరనే చర్చ ఇప్పుడు నడుస్తోంది. లింగాల దశరథ్ గౌడ్ ఒక వ్యాపారవేత్త. ఆయన రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఉన్నారు. ఆయనకు కర్మాన్ ఘాట్ లోకల్ గా చాలా సిమెంట్, స్టీల్ షాపులున్నాయి. ఆయనకు ఎలాంటి రాజకీయ పార్టీతో సంబంధం లేదు. ప్రతి సంవత్సరం వేలంలో ఉత్సాహంగా పాల్గొని లడ్డూను గెలుచుకోవాలని చాలా కాలంగా ప్రయత్నిస్తూ ఈసారి గెలుచుకున్నారు. ఈసారి ముప్పై ఐదు లక్షలకు లడ్డూను దక్కించుకోవడం ద్వారా ఆయన వార్తల్లో నిలిచారు. ఈ లడ్డూను గెలుచుకున్న తర్వాత తాను చాలా సంతోషంగా ఉన్నానని, ఈ లడ్డూను అందరికీ పంచి పెడతానని వెల్లడించారు.